నాన్న, పొట్లని పాలు గుడ్లు ఎందుకు వేస్తాం?
మనం జరుపుకునే ప్రతి పండుగ ప్రకృతితో ముడిపడి ఉంటుంది. పుట్టలో పాలు గుడ్లు వేయడం ద్వారా వాటిని సంతోషపరుస్తున్నామని నమ్ముతాం. బెల్లం నువ్వులు కూడా వేస్తాం కదా, అవి చీమలు తినడానికి కూడా ఉపయోగపడతాయి. సో ఇది మనం ప్రకృతికి thanks చెప్పడం మరియు జంతువులకి రెస్పెక్ట్ ఇవ్వడం.
నాన్న, పుట్ట చాలా పెద్దగా ఉంది కదా నాన్న, ఎవరు కట్టారు దాన్ని?
నాన్న, చీమలు పెట్టిన పుట్టలు ఈ పద్యం తెలుసా నీకు?
తెలుసు తెలుసు తెలుసు.
ఆ పద్యం ఒకసారి చెప్తావా నాన్న?
చీమలు పెట్టిన పుట్టలు పాములు కెరువైన ఎట్లు పామరులు డగన్ హేమమ్ము గూడబెట్టిన భూమీసుల పాలజేరు భూమిలో సుమతి. నాన్న, నాకు ఇప్పుడు తెలిసింది, ఈ పుట్ట చీమలు కట్టుకున్నాయా?